మన వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించడం కోసం దశాబ్ద కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి విషయము, దీన్ని పరిష్కారం చేసుకోవడం కోసం రకరకాల సంఘాలు ఉద్భవించడం జరిగింది. ఆ పోరాటం జరుగుతుండగా న్యాయవాదులు ఒక సంఘంగా ఏర్పాటు చేసి దీన్ని సమాజంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మూలాలకు విస్తరించేలా చేసుకొని అన్ని రాజకీయ పార్టీలను, అన్ని సంఘాలను కలుపుకొని ముందుకు తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది.
అట నిలబడండి ఒకసారి.
అందుకు నన్ను కన్వీనర్గా ఎన్నుకోవటం కూడా జరిగింది.
ఒకసారి నిలబడండి అందరు.
ఇప్పటి నుంచి మాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను మేము వినియోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తిరిగి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి అసెంబ్లీలో కూడా దీన్ని తీర్మానం చేయటం కోసం ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ని, ప్రతిపక్షమైనటువంటి వైకాపాను మరియు పవన్ కళ్యాణ్ అందరినీ కలుపుకొని, బీజేపీ అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు ఉన్నటువంటి మా ముందు ఉన్నటువంటి కర్తవ్యం లాబింగ్ చేసుకోవటం. అంటే అన్ని పార్టీలను కలిపి వాళ్ళ అన్ని పార్టీలు కూడా మాటివ్వటం జరిగింది. వాల్మీకులను బీసీఏల నుంచి ఎస్టీ జాబితాలో చేరుస్తామనేటువంటిది అన్ని పార్టీలు మాటిచ్చినాయి.
తిరుపాలన్న తిరుగు అన్నా,
కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇక్కడ అన్ని చెప్పిన పార్టీలు ఇప్పుడు గవర్నమెంట్ను ఫామ్ చేయడం జరిగింది.
తిరుపాలన్న అట నిలబడండి ఒకసారి.
కాబట్టి వాళ్ళని మేము వెంటబడి, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఇచ్చినటువంటి మాటను వాళ్ళకు గుర్తు చేసి ఈ దశాబ్దాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించుకోవడం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియపరచుకుంటున్నా.
ఒకసారి నిలబడండి అందరు.
ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులకందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై వాల్మీకి.
జై వాల్మీకి.